శ్రీకాకుళం జిల్లాలో ఓ విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. వైద్యులను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది కథ కాదు, యథార్థం. ఒక ఊరిలో చనిపోయారు. పాడి మోసుకెళ్లారు. చితికి నిప్పు పెట్టేటప్పుడు లేచి కూర్చున్నాడని వినిన సందర్భాలున్నాయి. కానీ శ్రీకాకుళం జిల్లాలోని జి.సిగడాం మండలం సీతంపేట గ్రామంలో ధర్మవరపు అప్పారావు అనే 82 సంవత్సరాలు వ్యక్తిని అనారోగ్య కారణంగా శ్రీకాకుళం ప్రైవేట్ హాస్పిటల్లో చూపించగా ఆయన ఇక బతకడం కష్టం, ఇంటికి తీసుకువెళ్లిపోవాలని సూచించడంతో అంబులెన్స్లో తమ స్వగ్రామానికి తీసుకువస్తుండగా మార్గమధ్యలో ఆ వృద్ధుడు స్పర్శ లేకపోవడంతో చనిపోయారని నిర్ణయించుకున్నారు. దహన సంస్కారాలకు ఊర్లో ఉన్న వాళ్ళని ఏర్పాటు చేయమని ఫోన్లో చెప్పడంతో స్థానికులు చితి పేర్చేశారు. మృతదేహం వచ్చిన వెంటనే అంత్యక్రియలకు ఏర్పాట్లు చేసేశారు. బంధువులకు ఫోన్లు చేసి అప్పారావు ఇక లేరంటూ చెప్పేశారు. సీతంపేటలో తన ఇంటికి మృతదేహం చేరింది. బంధువులు, స్థానికులు చూసి రోదిస్తున్నారు. ఆయన శరీరంపై పడి భార్య, కూతురు ఏడుస్తున్నారు. కొంత సమయం తర్వాత మనిషిలో చలనం కనిపించడంతో అవాక్కైన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఉలిక్కిపడ్డారు. వెంటనే గ్రామంలో ఉన్న ఆర్ఎంపీ వైద్యునికి చూపించడంతో ఇంకా ఊపిరి ఉందని చెప్పి వైద్య సేవలు అందించారు. ఇప్పటికే అంతిమ యాత్రకు ఏర్పాటు చేసేశారు. అప్పారావు లేచి ఇదేమిటిది ఇదంతా అంటూ ఏడుపులు పెడబొబ్బులను చూసి అప్పారావు ప్రశ్నించడం ఇక మెరాకిల్గా మారింది. అప్పారావు ఇంటికి పరామర్శకు తరలివస్తున్న ప్రజలు ఆశ్చర్యపోయారు. అప్పారావు మళ్లీ తిరిగి వచ్చి తగ్గేదే లేదన్నట్టుగా ఉత్సాహంగా కనిపించడం ఇప్పుడు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
ఊరంతా ప్రచారం చేసింది మనిషి.
ఒరే నువ్వు ఫోన్ చేసి అంటున్నావు.
మేము వైజాగ్లో ఉంటున్నాము. మొన్న ఆదివారం ఈయన చనిపోయాడని మాకు ఫోన్ చేశారండి ఇక్కడి నుంచి. మేము ఫోన్ చేయగానే మేము ఇంటి దగ్గర నుంచి మా ఆయన మేము అందరం వచ్చాము ఇక్కడికి. వచ్చిన తర్వాత ఏమొచ్చి ఇంకా మా చుట్టాలు బంధువులకి అందరికీ ఫోన్ చేసి మేము వచ్చేటప్పటికి ఈయన బయట గడ్డి మీద వేసి ఉంచారు. గడ్డి మీద వేసి ఉంచేటప్పటికి మేము ఇంక అందరం మా అమ్మగారు మేము అందరం వచ్చి ఇంకా మీద పడి బోరుమని ఏడ్చేటప్పటికి ఏమొచ్చి మరి ఆయనకి మరి కొన ప్రాణం ఎక్కడ ఉంది కానీ తిరిగి వచ్చిందండి. తిరిగి వచ్చి ఆయన కొంచెం బాడీలో మూమెంట్ కనిపించిందండి. మూమెంట్ కనిపించిన తర్వాత ఇంకా చూసిన వాళ్ళందరూ ఇంకా ఆశ్చర్యపోయి ఆయన గడ్డి మీద నుంచి తీసి మంచం మీద వేశారు. తర్వాత కాలు చేయి అన్ని తీసుకోవడం అది జరిగింది. ఇక్కడ ఊర్లో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ని పిలిచామండి. ఆయన వచ్చి అప్పుడు చూసి కొంచెం ఆయన సిలోన్ బాటిల్స్ పెట్టడం చేయడం ఇంజక్షన్ చేయడంతో కొంచెం అలాగా కోలుకొని మాకు చాలా సంతోషంగా ఉందండి.
మీకు ఎలాగుందండి? మీకు ఎలాగుంది?
ఎవరికైనా సరే ఎవరినా దాన్ని తండ్రి బతికి వచ్చాడు ఎంత ఆనందం ఉండదు చెప్పండి. కొన్ని.
ఓకే.
మండలం సీతంపేట గ్రామం అండి. మా నాన్నగారికి గత 2 రోజుల నుంచి హెల్త్ బాగోలేదని శ్రీకాకుళం హాస్పిటల్ తీసుకెళ్ళాం. హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్లో స్టేట్మెంట్ 2 రోజులు జరిపాము. జరిపిన తర్వాత మరి ఇంకా బతికే సూచన లేదు, వయసు అయిపోయింది, మీ నాన్నగారిని తీసిపోవని చెప్పారు. చెప్తే మరి ఇంకెందుకు చచ్చిపోయారు కదా అనేసి చుట్టాలకి బంధువులకి అందరికీ చెప్పేసాము. దానికన్నకి కట్లు కూడా దండేసాం. అన్ని దానికన్నా అన్ని రెడీ చేసాం. చుట్టాలకు కూడా చెప్పేసాం. చాలా దూరం నుంచి చుట్టాలు కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత అంబులెన్స్లో నుంచి ఇంటికాడ దించాము. దించిన తర్వాత మా అమ్మగారు మీద పడి గుండె మీద పడి ఏడడం, ఇవాళ పోయిన ప్రయాణం అనమాట. మళ్ళా ఎలాగ తిరిగి వచ్చిందో మనకు తెలియదు కానీ ఇలాగనమాట బుర్ర ఊపి కళ్ళు తెరిచి చూశాడండి. అలా మామూలుగా కూర్చొని పడుకున్నాడు, కూర్చున్నాడు. మరి ఈ వచ్చిన చుట్టాలకే కానీ, లేకపోతే ఊర్లో ఉన్న మా గ్రామస్తులకే కానీ, లేకపోతే మా ఫ్యామిలీకే కానీ అందరూ కూడా చాలా ఆనందకరమైందండి.